హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. ప్రతి మనిషి మనల్ని ఇష్టపడటం కానీ ప్రేమించాల్సిన అవసరం కానీ లేదు. వాళ్ళు మనల్ని గౌరవించాలని అనుకోవడం అస్సలు అవసరం లేదు. కానీ నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు మాత్రం నీకు కనిపించేది నువ్వు ఇష్టపడేది అయి ఉండాలి, అది చాలు.
మీరుగా ఉండి మహాతల్లి వారి కొడుకులు మీరుగా ఉండి.
ఎర్లీ మార్నింగ్ లేవడం కానీ లేదా రోజు ఒక రొటీన్ ఫాలో అవ్వడం కానీ కొన్ని సంవత్సరాల నుంచి నాకు అలవాటు అయిపోయింది. సో ఇలాంటి రొటీన్ అనేది ప్రతిరోజు ఇలానే మెయింటైన్ చేయడం నా లైఫ్ స్టైల్కి అయితే కరెక్ట్ అని మాత్రం నాకు బాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నా రొటీన్లో ఫస్ట్ క్యారేజీ ప్రిపేర్ చేయడం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకేసారి నేను ఈరోజు అయితే ఒక పక్కన టిఫిన్ కోసం ఫస్ట్ అయితే నేను అవి కూడా పెట్టాను. అదే పాత్రలో పైన అయితే స్వీట్ కార్న్ పెట్టేశాను అనమాట. సో రెండు ఎట్ ఏ టైం కుక్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ పిల్లలకి ప్రతిరోజు మనం రకరకాల కాయగూరలు వండి పెడుతూ ఉంటాం అనమాట. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎక్స్పెక్ట్ చేసేది వేరే విధంగా ఉంటుంది. ప్రతిరోజు ఒకే రకం లంచ్ అంటే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా. పక్క పిల్లల్ని చూసైనా వాళ్ళు ఒక్కొక్క రోజు నలుగురిలో ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా నేను వారంలో ఒక రోజు అయితే కంపల్సరీ లంచ్ బాక్స్ మెనూ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఈరోజు పులిహోర అయితే చేసి పెట్టేశాను అనమాట. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్తో కూడా హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా స్నాక్స్కి వచ్చేసి నేను స్వీట్ కార్న్ పెట్టాను, పక్కనే బ్రెడ్ కూడా కాస్తంత అటు ఇటు గీ వేసి రోస్ట్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇవాళ లంచ్ బాక్స్ ఈ విధంగా సెట్ చేసి మా పాపను హ్యాపీగా స్కూల్కి అయితే పంపించాను. తర్వాత మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఫస్ట్ మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ అయితే మధ్యాహ్నం లంచ్ చేసి కాస్తంత రెస్ట్ తీసుకున్న తర్వాత నుంచి మళ్ళీ వేరే రొటీన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవ్రీడే ర్యాండమ్ క్లీనింగ్ సైకిల్ అనేది ఇంట్లో జరుగుతూనే ఉంటుందండి మార్నింగ్. సో నేను ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి అయితే కొన్ని మేజర్ హౌస్ హోల్డ్ చోర్స్ అనేవి డివైడ్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట ఈ టైంలో. సో వాటిని ప్లాన్ చేస్తూ ఉంటాను. అందులో కొన్ని అప్పుడప్పుడు పనులు అనేవి వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి వాటిలో ఇగోండి ఇలాంటివి అనమాట. ఫుడ్ ప్రిపరేషన్స్ అవి ఉంటాయి కదా, కావాల్సిన పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ ఇలాంటి పేస్ట్లు కానీ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి ఇంట్లో ఇవి చాలా అవసరం కదా. ముఖ్యంగా ఏంటంటే మనకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్కి ఇవైతే చాలా అవసరం. సో ఇంత క్రితం అయితే చక్కగా ఎప్పటికప్పుడు పేస్ట్ చేసుకుని మన కూరల్లో వేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు టైం అంతా మన చేతుల్లో లేదు కదా, ఏదైనా సరే క్షణాల మీద అయిపోవాలని చూస్తూ ఉంటాం మన పని అంటేనే. సో దాని గురించి అయితే కొన్ని ప్రీ ప్రిపరేషన్స్ అయితే ఇంట్లో చేసుకుని పెట్టుకోవాల్సిందే కదా. ప్రతి ఒక్కరు ఇదే విధంగా ఫాలో అయిపోతూ ఉంటారు. బట్ ఇటువంటి రొటీన్ లైఫ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది నా లైఫ్ని చాలా ఈజీగా హ్యాపీగా చేసేస్తూ ఉంటుందన్నమాట.
సో అటు వర్క్ కానీ ఇటు టైం కానీ మేనేజ్ చేయడానికి ప్రతిరోజు ఈ రొటీన్ అనేది నాకు చాలా అవసరం. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదండి, వెల్లుల్లిపాయలు అయితే బాగా ఆరినవి అనమాట. అవి మరుసటి రోజు అయితే తెచ్చుకుని ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా రేషియో వచ్చేసి నేను 1:1 అట్లా తీసుకుంటానండి. ఎంత అల్లం తీసుకుంటానో అంత వెల్లుల్లిపాయలు అయితే తీసుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. వెల్లుల్లిపాయలు కాస్తంత ఎక్కువైనా పర్లేదండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో ఇట్లా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు నేను చేసి పెట్టుకుంటాను. 10-15 రోజులకి సరిపడా చేసుకుంటూ ఉంటాను అనమాట. అంతకంటే ఎక్కువ చేసుకోను నేను. మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నాన్ వెజ్గా అయితే ఎక్కువగా వాడుతుంటాను, వెజ్ అయితే చాలా తక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. అందు గురించి ఇక్కడ చూస్తున్నారు కదా, గాజు బాటిల్ అయితే పెట్టేసుకున్నాను నేను ఫ్రిడ్జ్లోని. సో దీని విధంగా ఉంటే టేస్ట్కి టేస్ట్, ఫ్లేవర్ ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా ఉంటుంది గాజు బాటిల్ అయితేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన సిస్టర్ అయితే ఒకరు అడిగారండి, ఒకసారి అయితే చూపించాను నేను ఈ బట్టల మూట ఏ విధంగా కట్టి నేను కిందకి తీసుకువెళ్తాను ఇవన్నీ కూడాను. మళ్ళీ ఆవిడ ఒకసారి చూపించమని చెప్పేసి అడిగారనమాట. నేను బట్టలు బట్టి తీసుకుంటూ ఉంటానండి క్లాత్ అనేది. సో నాకు బట్టలు తక్కువ ఉంటే ఏదైనా చిన్న క్లాత్ మన దగ్గర లుంగే కానీ ఏదైనా టవల్ కానీ ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. బట్టలు ఎక్కువ ఉంటే మాత్రం చీర కానీ పెద్ద చున్నీ కానీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట ఈ మూటలు కట్టడానికి అనేది. సో ఇదైతే మీకు తెలిసే ఉంటుందో లేదా, చాకల మూట అనేది పేరు మీకు తెలుసో లేదో చెప్పండి. పూర్వకాలంలో మన చాకల వాళ్ళు ఈ విధంగానే మూట కట్టుకుంటూ ఉంటారనమాట. సో అదే విధంగా నేను ఇంట్లో ఇలాగ మన బట్టలు తీసుకెళ్ళి పక్కన పడేసామనుకోండి, చూడటానికి ఎవరైనా ఒకసారి మన ఇంట్లోకి వచ్చినా సరే, లేదా ఇంట్లో మనకు బట్టలే ఎదురకుండా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఆ విధంగా చికాకుగా ఉండకూడదని చెప్పేసి నేను ఈ విధంగా బట్టలు మూట కట్టేసుకుని ఇంట్లో పెడుతూ ఉంటాను అనమాట. దీన్ని మనం చక్కగా పక్కన పెట్టేయచ్చు, లేదా ఏ మంచం కింద అయినా పెట్టేసుకుని మనకు తీరుకున్నప్పుడు చక్కగా వీటిని అనేది మడత పెట్టుకోవచ్చు అనమాట. అందు గురించి నేను ఎక్కువగా ఈ విధంగా మూట కట్టుకోవడాన్ని అయితే చూస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా అనమాట లుంగిని నేను క్రాస్ అనమాట, మనకి క్రాస్ పద్ధతిలో తీసుకోవాలి. మూడు వేయడానికి ఫస్ట్ ఒక మూడు పడుతుంది, మళ్ళీ తర్వాత 2 3 ఈ విధంగా అయితే వేసుకుంటాను అనమాట. 2 ముళ్ళు అయితే అనమాట పడతాయి, క్రాస్ ముళ్ళు అనమాట. రెండు కూడా మీకు కనిపించే ఉంటాయి, మీకు తెలిసే అర్థమయ్యే ఉంటుంది కదా. నేనైతే ఆ రోజు ఏ బట్టలు అయితే ఉతికానో అందులోంచి ఒక క్లాత్ తీసుకుని ఇలా కట్టేసుకుంటూ ఉంటానండి. దీనికి ప్రత్యేకంగా కాటనా సిల్కా ఏ క్లాత్ తీసుకున్నా ఏమీ అవసరం లేదు, ఈజీగా కాటన్ బట్టలు తెచ్చుకోవడానికి ఇలా చూస్తాను. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి మొక్కలకి నీళ్ళు పట్టేస్తానండి. ఇంకా ట్యాప్ ఉంది కదా అని చెప్పేసి గుమ్మం మెట్లు వాకిలి ఇవన్నీ కూడా ఒకసారి కొట్టుకొచ్చేసాను అనమాట. ఇక ట్యాప్ వేసుకుని మొత్తం డస్ట్ అంతా కూడా బయటకు పోయింది. చాలా నీట్గా హాయిగా ఉందన్నమాట. మేమైతే ఇక్కడ ప్రతిరోజు ఈవినింగేనండి ఇలా గుమ్మాలు కడుక్కోవడం, అలాగే లేదంటే బయట వాకిలు తుడుచుకొని ముగ్గులు పెట్టుకోవడం చేస్తూ ఉంటాం అనమాట. ఎర్లీ మార్నింగ్ అనేది ఎవరో చేయరు ఇక్కడ, మాకు ఇదే అనమాట అలవాటు మా ఏరియాలో అయితేనే. సో అందు గురించి ప్రతిరోజు ఈవినింగ్ ఇదే పని చేస్తూ ఉంటాను నేను. ఇంక ఇలా ఒక్కసారి గుమ్మం కడుక్కొని ఇలా బయట వాకిలు ముగ్గు పెట్టుకునేటప్పుడు మంచి ఫ్రెష్ ఫీలింగ్ అయితే అనిపించిందండి. చాలా హాయిగా ఉందన్నమాట చూసేటప్పటికైతేను.
సో ఈ రోజైతే అనుకోకుండా ఇలా గుమ్మం కడుక్కొని ఈ విధంగా చేసుకోవడం ప్లానింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ మా పాప అయితే వచ్చేసిందండి. ఇంక తను 6:30 7 ఆ టైంకి వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా మీకు, ఒక పార్సిల్ వచ్చింది చూపించేసాను కదా. ఈ రోజైతే అది అన్బాక్సింగ్ అనమాట. మా పాపగారి చేతుల మీదుగానే తన హ్యాపీనెస్ తన కళ్ళలో తన ముఖంలోనే కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇంతవరకు ఈ రోజైతే అనుకోకుండా కొన్ని పనులు అయితే చేసుకున్నానండి. శ్రమ లేకుండా అయితేనే, బర్డెన్ లేకుండా ఒక వర్క్ చేయడం అనేది అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మనం పెట్టుకునే టైం అండ్ ప్లానింగ్ బట్టి కూడా ఉంటుందన్నమాట. ఇలా రొటీన్ మెయింటైన్ చేయడం వల్ల అటు నా టైంకి కానీ లేదంటే ఇటు నా వర్క్స్ మీద కానీ ఎటువంటి బర్డెన్ లేకుండా ప్రెషర్ లేకుండా ఉంటుంది అనమాట నాకు. ఇంక ఇక్కడ అన్బాక్సింగ్ అయితే అయిపోయింది కదండి. ఇదేనమాట బీన్ బ్యాగ్. మా పాప ఎప్పటి నుంచో దీనికోసం చూస్తుందనమాట. మీకు పక్కన ఇంకో బిగ్ బ్యాగ్ కనిపిస్తుంది కదా, అదైతే చిరిగిపోయి బయట బాల్స్ అన్నీ కూడా పడిపోతూ వస్తున్నాయండి. దాన్ని మొన్న నేను సూది దారం పెట్టి కుట్టాను కానీ ఇంకా అది లాభం లేదనమాట. సో అందు గురించి కొత్త బిన్ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టేశాను. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులాగా మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.
నైస్.